హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన కథ మేరీ జోన్స్ అను ఒక బ్రిటిష్ బాలిక గురించి. ఆమె జీవిత కథ ఒక అద్భుతమైన నమ్మక యాత్ర. ఆమె బైబిల్ కోసం చేసిన ప్రయాణం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది క్రైస్తవులకు ప్రేరణగా మారింది. మేరీ జోన్స్ 1784వ సంవత్సరంలో వేల్స్ దేశంలో జన్మించింది. ఆమె ఒక పేద కుటుంబంలో పుట్టింది. ఆమెకు చిన్నప్పటి నుంచే దేవుని వాక్యం అంటే అమితమైన ప్రేమ. కానీ ఒక సమస్య ఏమిటంటే ఆమె గ్రామంలో బైబిల్ లభ్యం కాదు. మేరీ 9 సంవత్సరాల వయసు కలిగినప్పుడు తన చర్చి సమావేశాల్లో బైబిల్ చదివే వాళ్లను చూసింది. అప్పుడు ఆమె కూడా ఒక బైబిల్ తనకుండాలని ఆశపడింది. కానీ ఆమె చాలా పేద కుటుంబానికి చెందినది కావడంతో బైబిల్ కొనే స్తోమత ఆమెకు లేదు. ఆమె తల్లి చెప్పిన కథలను, చర్చ్ పండుగలలో విన్న వాక్యాలను గుర్తుపెట్టుకుని బైబిల్ కోసం ఏ విధంగా కష్టపడి బైబిల్ని సంపాదించుకుందో ఈ కథలో చూసి తెలుసుకుందాం.
ఓ దేవా, నీ వాక్యాన్ని పూర్తిగా చదవాలనే నా మనస్సులో ఉన్న తపన పెరిగిపోతోంది. కానీ నా కుటుంబం చాలా పేదది. కొత్త బైబిల్ కొనేంత ధనం లేదు. ఏం చేయాలి?
మేరీ,
ఎవరది?
నేను నీ అంతరాత్మను మేరీ. మేరీ, నీ విశ్వాసం బలమైనది. దేవుని మాట నీకు దారి చూపిస్తుంది. నీ ఆశయానికి అంకితమైన ప్రేమ ఉన్నప్పుడే దానిని చేరుకోవడం సాధ్యమవుతుంది.
మా ఊరిలో ఎవరి దగ్గరా బైబిల్ లేదు. మా చర్చిలోనే ఒకటుంది. కానీ అది చదవడానికి తరచుగా అవకాశం రాదు. నేను నాదైన ఒక బైబిల్ పొందాలనుకుంటున్నాను.
నీ గుండెల్లో ఉన్న ఆ తపన స్వచ్ఛమైనది. నిజమైన ప్రేమ, దృఢ సంకల్పం ఉంటే దేవుడు మార్గం చూపిస్తాడు మేరీ.
కానీ నాకు ఒక సమస్య ఉంది. మా దగ్గర డబ్బులు లేదు. ఒక బైబిల్ కొనేందుకు చాలా ఖర్చు అవుతుంది. నేను బైబిల్ కోసం ప్రయాణం చేయాలా లేదా?
బైబిల్ కోసం ఎంత కష్టమైనా భరించేందుకు సిద్ధంగా ఉండాలి. ఇది కేవలం ఒక పుస్తకమని కాదు, అది ఒక పవిత్ర గ్రంథం, జీవితాన్ని మారుస్తుంది. నీ ఆశయం సాధించేందుకు నీ శ్రమ అవసరం.
నేను పొలం పనులకు, గొర్రెల కాపరి పనులకు వెళ్తాను. అప్పుడు నేను డబ్బులు కూడబెట్టగలను. కానీ నేను దూరంగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అది 25 మైళ్ళ దూరం. నేను ఒక్కదాన్నే వెళ్తే ఏమవుతుందో?
భయపడకు మేరీ. విశ్వాసంతో నడిచినప్పుడు అడుగులు లెక్కించవలసిన అవసరం లేదు. నీ ముందున్న మార్గాన్ని నీవు గర్వంగా సాధించగలిగితే దేవుడు నిన్ను నడిపిస్తాడు.
అవును, నిశ్చయంగా. నేను మార్గం వెతుకుతాను. కొన్నేళ్లలో డబ్బులు కూడబెడతాను. నా ప్రయాణం కష్టమైనా బైబిల్ కోసం నేను వెళ్తాను.
నీ నిబద్ధత, నీ సహనం నిన్ను నీ లక్ష్యానికి చేరుస్తాయి. విశ్వాసమే నీ బలమవుతుంది.
దేవుని వాక్యాన్ని నా చేతుల్లో చూసే రోజు కోసం ఎదురు చూస్తున్నాను. అది నా జీవితం మొత్తం మారుస్తుంది.
ఇది కేవలం బైబిల్ కోసం చేసే ప్రయాణం కాదు మేరీ. ఇది నీ ఆత్మకు దారి చూపించే ఒక గొప్ప గమనం. నువ్వు దీని ద్వారా అనేక మందికి స్ఫూర్తిగా నిలుస్తావు.
నాన్నమ్మ చెప్పినట్టు విశ్వాసముంటే ఏదైనా సాధ్యమే. దేవుడు నాతో ఉన్నాడు. నేను బైబిల్ కోసం ప్రయాణం మొదలు పెడతాను. హమ్మయ్యా, ఈ రోజుకైతే పొలం పనులు పూర్తయ్యాయి. ఇక ఇంటికి వెళ్ళి అలసట తీర్చుకోవాలి. మేరీ, వచ్చావా? సమయానికి వచ్చావు. నాన్నకి ఆరోగ్యం బాగోట్లేదు కదమ్మా. నేను చేనేత పనులకు వెళ్తున్నాను. నువ్వు కొంచెం ఇంట్లో పనులు చేసే వచ్చేసరికి. అలాగే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
నా అనారోగ్య కారణంగా నా భార్య, చిట్టి తల్లైన నా బిడ్డ ఇద్దరూ శ్రమపడాల్సి వస్తుంది. నేను ఉండి కూడా ఏమీ చేయలేకపోతున్నాను.
చింతించకండి నాన్న, ప్రతి కీడు మేలు కొరకే అని వాక్యం చెబుతుంది కదా. దేవుడే మనకి తోడయ్యున్నాడు. సరే నాన్న, మీరు విశ్రాంతి తీసుకోండి. నేను త్వరగా పని పూర్తి చేసుకుని మీకు తినడానికి ఏదైనా చేస్తాను.
మేరీ, ఏమిటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు?
మరి అది ఏమీ లేదు.
నీ అంతరాత్మ అయిన నాకు నీ ఆలోచనేంటో తెలియదనుకుంటున్నావా? మేరీ, దేవుని వాక్యం ఈ విధంగా సెలవించుచున్నది, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు.
అవును, నిజమే కదా. నేను ఎక్కడా అధైర్యపడకుండా, నా లక్ష్యాన్ని విడిచిపెట్టకుండా ముందుకు సాగుతాను. దేవుడే నాకు తోడయున్నాడు.
6 years later.
ఇంతకాలానికి ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమల తర్వాత ఆఖరికి నేను బైబిల్ కొనుక్కోవడానికి డబ్బు సంపాదించుకోగలిగాను. ఇక నేను వెంటనే బాలా ప్రాంతానికి వెళ్ళి బైబిల్ కొనుక్కొని తెచ్చుకోవాలి. అమ్మయ్యా, ఎలాగోలా ఇక్కడి వరకు చేరుకున్నాను. దేవా, ఇక మీద కూడా బాలా చేరుకొనడానికి నీవే సహాయాన్ని దయచేయి.
After 40 kilometers of long walk.
ఎలాగైతేనేం బాలా చేరుకున్నాను. కానీ సాయంకాలం అయిపోయింది కదా, ఇప్పుడేమీ లభించకపోవచ్చు. నేను రేపు ఉదయాన్నే వెళ్ళి బైబిల్ కొనుక్కుంటాను. నాకు ఒక హోలీ బైబిల్ కావాలి పాస్టర్ గారు.
అయ్యో, బైబిల్స్ అన్నీ అయిపోయాయమ్మా.
అలా అనకండి పాస్టర్ గారు, నేను ఎంతో దూరం నుంచి బైబిల్ కోసం వచ్చాను. 6 సంవత్సరాలు శ్రమించి, ఎంతో కష్టపడి, ఎన్నో శ్రమలను ఎదుర్కొని, పేదరికంలో ఉండి డబ్బులు సంపాదించుకుని ఏదో విధంగా 40 కిలోమీటర్లు ఒంటరిగా ప్రయాణం చేసి నా దగ్గర బైబిల్ ఉండాలన్న ఆశతో మీ దగ్గరికి వచ్చాను. నాకు సహాయం చేయండి పాస్టర్ గారు.
అయ్యో అలాగా, సరే ఉండమ్మా. నాకెంతో ఇష్టమైన నా బైబిల్ని నీకు ఇస్తాను. ఇదిగో అమ్మా, తీసుకో.
Thanks God, thank you so much. Thank you so much pastor గారు, thank you.
ఒక్క బైబిల్ కొనుక్కోవడానికి ఆ పాప ఇంత కష్టపడిందా? ఇది నిజంగా ఎంతో ఆలోచించదగ్గ విషయమే. ఎలాగైనా ఈ విషయాన్ని మినిస్ట్రీస్ అందరితో చర్చించి వేల్స్లో బైబిల్ అందరికీ తక్కువ ధరలో అందుబాటులోకి తీసుకురావాలి.
ఈ ఆలోచన చాలా బాగుంది. కానీ ఇది ఒక్క వేల్స్లోనే కాకుండా ప్రపంచమంతా అమలుపరిస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఎంతో మంచి ఆలోచన. ఈ మన ప్రయత్నాన్ని దేవుడు దీవించునుగాక.
ఓ బైబిల్, ఎన్నో సంవత్సరాల కష్టం తర్వాత నిన్ను సంపాదించగలిగాను. ఎంత ఆనందంగా ఉంది నా హృదయం.
మేరీ, చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు. నిజంగా ఇది నీ జీవితంలో గొప్ప క్షణం. నువ్వు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని మైళ్ళ కొద్దీ నడిచి చివరికి నీ లక్ష్యాన్ని చేరుకున్నావు.
అవును, బైబిల్ కోసం నా ప్రాణం పెట్టేశాను. కానీ ఈ శాస్త్ర గ్రంథం నిజంగా ఎంత పవిత్రమో నాకు ఇంకా తెలుసుకోవాలనిపిస్తోంది.
బైబిల్ అనేది కేవలం ఒక పుస్తకం కాదు మేరీ, ఇది దేవుని వాక్యం. ఇది నీ ఆత్మను ధైర్యం చేస్తుంది, నీ మనసును కదిలిస్తుంది, నీ జీవన మార్గాన్ని తీర్చిదిద్దుతుంది.
నిజమే, అందుకే నేను దాన్ని సాధించడానికి ఇంత కష్టపడ్డాను. కానీ అందరికీ ఇది లభించాలనే నా కోరిక ఇంకా నన్ను వేధిస్తోంది.
ఎందుకు ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక బైబిల్ ఉండకూడదు?
ఇదే నీ మంచి మనస్సు మేరీ. నువ్వు స్వార్థపరురాలివి కాదు. నువ్వు ఇతరులకు ఈ వెలుగును పంచాలని కోరుకుంటున్నావు.
కానీ ఎలా? నేను చిన్నపిల్లను, నా మాట ఎవరు వింటారు?
దేవుడు చిన్నవారిని గొప్ప కార్యాల కోసం ఉపయోగిస్తాడు. నీ నమ్మకమే నీ బలం. నువ్వు ఈ ప్రపంచంలో ఒక మార్పు తేగలవు.
అవును, నేను నా బలాన్ని ఉపయోగించి నా మాటలతో, నా చర్యలతో ప్రజల్లో మార్పు తీసుకురావచ్చు. బైబిల్ అందరికీ చేరేలా ఏదైనా చేయాలి.
మొదట నీ బైబిల్ని పూర్తిగా చదువు. ప్రతి మాటలోని అర్థాన్ని తెలుసుకో. నీవు దాన్ని గుండెల్లో దాచుకుంటే అదే నిన్ను మార్గనిర్దేశిస్తుంది.
అవును, నేను అలానే చేస్తాను. ప్రతిరోజు నేను బైబిల్ని చదువుతాను, దాని మాటలను ఆచరిస్తాను, దేవుని ప్రేమను ఇతరులతో పంచుకుంటాను.
అది ఒక గొప్ప సంకల్పం మేరీ. నీ ప్రయాణం ఇక్కడితో ముగియలేదు. ఇది ఇప్పుడే మొదలైంది. బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపగలదు.
అవును, ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది. బైబిల్ కోసం నేను చేసిన ప్రయాణం నా జీవిత ప్రయాణానికి ఒక ప్రస్తావన మాత్రమే. నా అసలైన బాధ్యత ఇప్పుడే మొదలైంది.
దేవుడు నీకు బలం ఇస్తాడు. వెళ్ళు మేరీ, నీ వెలుగును ఇతరులకు పంచు.
మీరే చూశారు కదా ఫ్రెండ్స్, నా ప్రయత్నాన్ని పూర్తి చేసి చివరకు బైబిల్ని ఎలా పొందాను, నా నమ్మకానికి ఫలితం ఎలా వచ్చింది అని. మన జీవితంలో కూడా మనం శ్రమలు ఎదుర్కొన్నప్పుడు దేవుని వాక్యం మనకు మార్గదర్శనం చేయగలదు. దేవుని వాక్యం ఈ విధంగా చెప్పుచున్నది కదా, కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 105వ వచనం. నీ మాట నా పాదమునకు దీపము, నా మార్గమునకు వెలుగై ఉన్నది. అంతా దేవుని మహిమకే. ఆమేన్.
చూశారు కదా ఫ్రెండ్స్, మేరీ జోన్స్ కథ యూరప్ అంతటా వ్యాపించింది. ఆమె త్యాగాన్ని చూసి దేవుని వాక్యం అందరికీ అందుబాటులో ఉండాలని అనిపించిన థామస్ చార్లెస్ పాస్టర్ 1804లో బ్రిటిష్ అండ్ ఫారిన్ బైబిల్ సొసైటీను స్థాపించారు. ఈ సంఘం లక్షలాది బైబిళ్లను ముద్రించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలకు అందించింది. మేరీ జోన్స్ తన చివరి రోజుల్లో కూడా దేవుని వాక్యాన్ని నమ్ముతూనే గడిపింది. ఆమె జీవితమే ప్రేమ, నమ్మకం, పట్టుదల అనే విషయాలను మనకు నేర్పిస్తుంది. మేరీ జోన్స్ జీవితం నుంచి మనం 3 పాఠాలను నేర్చుకోవచ్చు. 1, దేవుని వాక్యం కోసం ప్రేమ కలిగి ఉండాలి. 2, బైబిల్ చదవటం ద్వారా మన జీవితాన్ని మార్చుకోవాలి. 3, పట్టుదల, అంకితభావం ఉంటే దేవుడు మన ఆశలను తప్పక నెరవేరుస్తాడు.